ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా anakapalli జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారంలో పంట పొలాలు పంట నష్టపోయిన రైతులను పెందుర్తి మాజీ ఎమ్మెల్యే adeepraj పరామర్శించారు. అనంతరం సబ్బవరం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో adeepraj మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు కరపత్రాలకు మాత్రమే పరిమితమయ్యాయన్నారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను పరామర్శించే తీరిక కూటమి నేతలకు, ప్రభుత్వానికి లేదన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పంట నష్టం ఇన్సూరెన్స్ తో పాటు గిట్టుబాటు ధర కల్పించి రైతు భరోసా పథకం ద్వారా రైతులకు సహాయం చేసి అన్ని విధాలుగా ఆదుకున్నామన్నారు. ఇప్పటికైనా అధికారులు రైతులకు జరిగిన పంట నష్టం అంచనా వేసి రైతులకు ప్రభుత్వం తరపున నష్ట పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రైతు విభాగం అధ్యక్షులు పైడివాడ అగ్రహారం సర్పంచ్ వడ్డాది అప్పలరాజు, వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి కొటన రాము, మాజీ యువజన విభాగం అధ్యక్షులు పాలిశెట్టి సురేష్ రాజు, మాజీ సర్పంచ్ ధన్మిరెడ్డి శ్రీనివాస్, బల్రెడ్డి కనకరాజు, కర్రీ శ్రీనివాస్, మోంతి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నల తాలూకా పరిస్థితి పూర్తిగా దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఏదైతే ముఖ్యంగా సూపర్ 6 హామీల్లో భాగంగా ఆ రోజు అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని పూర్తిగా తుంగలోకి తొక్కినటువంటి పరిస్థితి. ఈరోజు చూసుకుంటే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రైతులకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం చూసుకుంటే ముఖ్యంగా రైతు భరోసా కానివ్వండి, రైతు భరోసా కూడా 4 సంవత్సరాలు ఇస్తామని చెప్పి 5 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అది కూడా 12,500 ఇస్తామని చెప్పి మేము ఎన్నికల సమయంలో హామీ ఇస్తే దానికి మరొక 1000 రూపాయలు కలిపి 13,500 లెక్క 4 సంవత్సరాలది 5 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది అంటున్నది కూడా గమనించాలి. ఇస్తామన్న దానికన్నా ఎక్కువగా ఇచ్చాం. రైతులకి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో పంట నష్టానికి బీమా డబ్బులు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరాయించి వాళ్ళకి బీమా కూడా చెల్లించినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇలాగ అన్ని రకాలుగా కూడా ఉచిత విద్యుత్ కానివ్వండి, అన్ని రకాలుగా కూడా రైతులకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే, ఈరోజు రైతులను పూర్తిగా నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇవాళ ఎందుకు నేను చెప్తున్నాను అంటే, నా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనం తీసుకుంటే మద్దతు ధర విషయానికే వద్దాం. 75 కేజీల బస్తా కనీస మద్దతు ధర ఆ రోజుల్లో 1725 రూపాయలు ఉండేది. కానీ ఈరోజు అది 1300 రూపాయల లోపే ఉంది. అంటే సుమారుగా 400 రూపాయలు తగ్గిపోయినటువంటి సందర్భం. మరి నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, కానీ రైతుల మద్దతు ధర మాత్రం తగ్గుతున్నటువంటి పరిస్థితి. తడిచిపోయినటువంటి ధాన్యాన్ని కూడా వాళ్ళ రైతు భరోసా కేంద్రాల ద్వారా దగ్గరుండి కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం జరిగేది. ఎక్కడా కూడా రైతులు ఎక్కడికి వెళ్ళేటువంటి అవసరం లేదు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆ గ్రామంలోనే వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానీ విత్తనాలు కానీ సప్లై చేసే విధానం, ఆ పండించినటువంటి ధాన్యాన్ని తిరిగి కొనుగోలు చేసే విధానం, రైతులకు ఎక్కడైనా నష్టం వస్తే వెంటనే వాటికి ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా స్పాట్లోనే ఆ గ్రామం పరిధిలోనే ఆ సచివాలయం పరిధిలోనే అందించేటువంటి సందర్భాలు మనం చూసాం. కానీ ఈరోజు పూర్తిగా రైతుల్ని నట్టేట ముంచినటువంటి సందర్భమే మనం చూస్తున్నాం. ఈరోజు కూడా మరి మన గత వారం రోజులు అకాల వర్షాలు, వర్షం పడడం వల్ల అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఈరోజు మరి పూర్తిగా వ్యవసాయం దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఉదయం మరి పైడివాడ పంచాయతీలో మరి కొన్ని ప్రాంతాల్లో అక్కడ వ్యవసాయం, అక్కడ వేసినటువంటి వరి నాట్లని మరి వాళ్ళు పరిశీలించడం జరిగింది. పూర్తిగా ధాన్యం మరొక 10-15 రోజుల్లో తీసుకుంటారనేటువంటి సందర్భాలకు వచ్చినప్పుడు పూర్తిగా అదంతా కూడా నానిపోయి తడిచిపోయినటువంటి పరిస్థితి. ఏం చేయాలో తెలియక నేను అడిగాను అక్కడ ఒక రైతన్నని, ఏం పెద్ద అయినా మీరు ఎంత పెట్టుబడి పెట్టారంటే, ఎంతలో వేసారంటే ఎకరంలో వేసాను బాబు అన్నారు. ఎంత పెట్టుబడి పెట్టారంటే సుమారుగా 60 నుంచి 70 వేలు పెట్టుబడి పెట్టాను బాబు అన్నారు. మరి నీకు ఎంత వచ్చింది అంటే మొత్తం పోయింది బాబు, అదిగో అక్కడ కుప్ప వేసాను చూడండి. మరి ఆ కుప్ప ఏం చేస్తావంటే ఏముంది, మరి పశువులు ఉన్నాయి కదా, పశువులకి దానా కింద వేయడానికి తప్ప ఇంక దేనికి పనిచేయదని చెప్తున్నారు. మరి కనీసం ఎవరైనా అధికారులు వచ్చి మీకు పంట నష్టం ఏం జరిగిందనేది ఎవరైనా నోట్ చేసుకున్నారంటే ఎవరు వస్తారు బాబు, ఇప్పుడు వరకు ఎవరు కూడా రాలేదు, మీరే మొదట రావడం అని చెప్పి అడుగుతున్నారు. అంటే కనీసం అసలు రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఏం నష్టం జరిగిందని పరిశీలించడానికి కూడా ఎవరు వెళ్ళేటువంటి తీరిక కూడా లేదు ఈ కూటమి ప్రభుత్వం. కేవలం ఎన్నికల్లో వాళ్ళు గెలవడం కోసం సూపర్ 6 లాంటి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం తప్ప వచ్చిన తర్వాత ప్రజలు కానీ ఆ రైతన్నులు కానీ వాళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నారో, అయ్యో ఇంత పెద్ద వర్షాలు పడ్డాయి, రైతులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏ రకంగా వాళ్ళు మనం చేదోడు వాదోడుగా వాళ్ళకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి, కనీసం వెళ్ళడం, పరిశీలించడం. సరే, ప్రతి ధైర్యానికి ఎమ్మెల్యే గారు వెళ్ళారు, ప్రతి గ్రామానికి వెళ్ళారు కదా, లైట్ the ఆ పని అది మనం ప్రశ్నించాం. ఒకటి రెండు దగ్గరికైనా వెళ్ళాలి, అధికారులతో ఈ పాటికి రివ్యూ కండక్ట్ చేయాలి, అధికారులందరినీ కూడా ఎక్కడెక్కడ పంట నష్టపోయిందో వెళ్ళి చెక్ చేయమని చెప్పాలి. ఏది కూడా లేదు. పూర్తిగా కూడా రైతులను విడిచిపెట్టేసిన పరిస్థితి. ఖచ్చితంగా దీని మీద మరి ఎక్కడెక్కడైతే పూర్తిగా మేము కూడా మిగతా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ గ్రామాల్లో పంట నష్టం జరిగిందో అవంతా కూడా నోట్ చేసుకొని రమ్మన్నాం. దాన్ని తీసుకొని మరి గౌరవ కలెక్టర్ గారి దగ్గర కానీ ఇతర అధికారుల దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ మీద కూడా ఒత్తిడి చేసి ఈ రైతులందరికీ కూడా న్యాయం జరిగేటువంటి విధంగా మా తరఫున కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాం.